Hi, hello, welcome again and welcome back to Being Suchi. Hope మీ అందరూ బాగున్నారనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. Well, last two three days నుంచి వీడియోస్ పెట్టడం లేదు కదా, ఏం లేదు, లాస్ట్ సండే నుంచి నెక్స్ట్ వచ్చే సండే వరకు like fourteenth of August maybe completely నేను ఎవ్రీడే ఏదో ఒక ఫంక్షన్కి వెళ్తూనే ఉన్నాను. ఐదర్ అ స్మాల్ బారసాల నుంచి ఒక బిగ్ పెళ్ళి దాకా. సో దానివల్లనే నేను పోస్ట్ చేయలేకపోతున్నాను అనమాట టైమ్లీ. అండ్ మోర్ ఓవర్ పెద్దగా ఇంట్లో కుక్ చేస్తున్నది కూడా ఏం లేదు కదా కంటెంట్ చేయడానికి. అండ్ నేను వెళ్ళే ఫంక్షన్స్ని నేను షూట్ చేయను యూజువల్లీ, మీకు తెలుసు. నేను నేను ఏది చేస్తానో అంతవరకే చిన్నగా ప్రజెంట్ చేస్తూ ఉంటాను, పక్కన వాళ్ళ లైఫ్ని డాక్యుమెంట్ చేయలేను కదా. సో అందుకే పెట్టట్లేదు. వెల్, మొన్న పోస్ట్ చేయాల్సిన వీడియోని పెండింగ్ ఉండిపోయింది, అది నేను మీతో షేర్ చేస్తాను. వెరీ చిన్న క్యూట్ లిటిల్ వ్లాగ్ ఈరోజు, చూసి ఎంజాయ్ చేయండి. వెల్, ఈవెన్ ఇప్పుడు కూడా ఇంతలా ఎందుకు రెడీ అయి ఉన్నానంటే మా బిల్డింగ్లోనే ఒక చిన్న ఫంక్షన్ ఉంది, సో లంచ్కి వెళ్ళాలన్నమాట. సో అటెండ్ అవుదాము అని, టైం ఉందిలే అని చెప్పి ఇంట్రో ఇద్దాము అని స్టార్ట్ చేశాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియో చూసేయండి. వెల్, సిక్స్ ట్వంటీ ఫైవ్ అయినా మేడ్ రాకపోవడంతో ఆ రోజు చాలాసేపు ఎదురు చూస్తూనే ఉన్నాను. అప్పటికి నేను పూజ గదిను వంటగది తుడిచేసుకున్నాను సేఫ్ సైడ్, ఒకవేళ రాకపోతే ఇంకా టైం అవుతుంది, లంచ్ కుక్ చేయాలి కదా పూజ చేసుకొని అన్నట్లు. సో తనకి కాల్ చేస్తే టెన్ మినిట్స్లో వస్తున్నానని ఫైవ్ ఫార్టీ ఫైవ్కి చెప్పింది. పాపం ఆ రోజు లేట్ అయిపోయింది లేవడం. శ్రావణ మాసం స్టార్టింగ్ డే కదా, తను కూడా ఇంట్లో పూజ అవన్నీ చేసుకుని రావాలి, అందుకని నేను వెయిట్ చేశాను. సిక్స్ ఫార్టీ ఫైవ్ అలా వచ్చిందనమాట. ఆ రోజు శ్రావణ మంగళవారం కూడాను. నాకేమో టెన్షన్ వచ్చేస్తుంది, మాకు మంగళగౌరి వ్రతం కదా, నాదైతే పూర్తయిపోయింది, కానీ మా నోము పట్టుకున్నందువల్ల ఎవ్రీ ఇయర్ నేను అష్టోత్తరం చదువుకోవాలి, ఏదైనా నైవేద్యం వండగలిగితే వండి పెట్టాలి. బట్ సిక్స్ ఫార్టీ ఫైవ్కి రావడం వల్ల నేను పూజ చేయాలి. ప్రణవ్యకేమో ఆ పులగం తినదు, ఇంకా నేను అదే ఉన్నామన్నమాట ఆ రోజు. అందుకని చెప్పి అమ్మవారికి పాల కంటే ఇంకా ఇంపార్టెంట్ది ఏముంటుంది చెప్పండి. సో పాలని నైవేద్యంగా పెట్టాను. వన్ నాట్ ఎయిట్ నేమ్స్ మంగళగౌరి అష్టోత్తరం అయితే చదువుకున్నాను. మొత్తానికి ఇంతసేపు సుత్తి కొట్టేస్తూ మీకు నా మొక్కల్ని నా పువ్వుల్ని చూపిస్తున్నాను కదా. గులాబీ చెట్టు పూత వచ్చిందండి, ఫస్ట్ పూత, అది మీతో షేర్ చేస్తున్నాను. ఇవి మాత్రం ఆ కొమ్మ ప్రతిరోజు సింగిల్ పువ్వైనా పూయకుండా ఉండదు. నేను అసలు వాటిని ఒకే ఒక్కసారి సంకటహర చతుర్థికి కోసానమాట, మళ్ళీ కోయలేదు. బ్లూమింగ్ అంతా అయితే ప్రూన్ చేద్దామని చూస్తున్నాను. వెల్, ఇప్పుడైతే లంచ్ బాక్స్కి ఏం ప్యాక్ చేశాను ఏంటి అది కూడా షేర్ చేశాను, చూసేయచ్చు. అయ్యో ఉండండి ఉండండి ఒక్క నిమిషం. ఇక్కడ మన గడ్డి పూలు ఉంటాయి కదా, నాచు పూలు అని కొంతమంది అంటారు. అచ్చం గంగవాయిలాకులాగే ఉంటుంది, పర్స్లేన్ గంగవాయిలాకు అలాగే ఉంటుంది. ఇక్కడ ఏం చూపిస్తా అంటే చుక్కకూర విత్తనాలు అయితే వేసి పద్నాలుగు రోజులు అవుతుంది. రేపు ఫ్రైడేకి పదిహేను రోజులు, ఇంకా అది రాలేదు. కానీ పాలకూర రోజు దగ్గరికి వెళ్ళి నీళ్ళు చిలకరించినప్పుడు ఏంటమ్మా మీరు రావట్లేదు అని అనుకుంటుంటే సడన్గా ఒకరోజు పొద్దునేటప్పటికి ఇన్ని మొలకలు అయితే వచ్చాయి. సో చూద్దాము అసలు ఎంతవరకు అవుతుంది ఏంటి అని. చూడ్డానికి మట్టి గట్టి గట్టిగా ఉండలు ఉండలుగా ఉంది కదా, ఎంత వాటర్ జల్లినా అది వేసినప్పుడు అతను అలా వదిలేయండి ఏం కాదని ఉండలుగా ఉన్న మట్టిని వేసేసారు ఎరువు కలిపి. సో ప్రస్తుతానికైతే స్టేజ్ వన్ జర్మినేషన్ డన్. నేను మా మేట్ కోసం ఎదురు చూసే టైంలో పొటాటో అయితే కట్ చేసుకున్నాను. ఆ ముందు రోజు ఏం కావాలమ్మా అని అడిగితే నాకు ఆలూ ఫ్రై కావాలి అని అంది. సో పూజ చేసుకునే లోపల ఫ్రై చేసుకుంటూ రైస్ కూడా పెట్టేసుకుని స్టవ్ మీద వచ్చేసి ఇక్కడైతే గౌరీ అష్టోత్తర శతనామావళి చదివేసుకున్నాను. నాకు ఇక్కడ బుక్ ఉంటుంది కదా మంగళగౌరి, అందులో ఉంది. నా దగ్గర ఒక చిన్న బుక్ ఉంటుంది, అన్ని దేవుళ్ళ అష్టోత్తరాలు కూడా ఉంటాయి అన్నమాట అందులో. సో మొత్తానికైతే చక్కగా పూజ అయితే అయిపోయింది. మీరేంటి మీ అందరివి మంగళగౌరి నోములు ఉద్యాపనలు అన్నీ అయ్యాయా కామెంట్ చేయండి. నేనైతే ఉద్యాపన ఇంకా చేసుకోలేదు. ఎవరైనా పెళ్ళిలో కానీ మన ఆడపిల్ల ఉంటే మన ఆడపిల్ల పెళ్ళిలో కానీ చేసుకోవచ్చు. సో చూస్తున్నాను ఎప్పుడు చేద్దాము ఏంటి అని. బ్యాటర్ ఏమీ లేదు, శాండ్విచ్ అడిగింది యాక్చువల్లీ. లేట్ అయిపోవడం వల్ల బ్రెడ్ జామ్ పట్టుకెళ్తానని ఆప్షన్స్ రెండు చెప్పింది. సో బ్రెడ్ జామ్ ఇచ్చేసాను. కార్న్ఫ్లేక్స్ ఉంటే కార్న్ఫ్లేక్స్ ప్యాక్ చేశాను. మరి నీకు నోము లేదన్నో ఈ సెటప్ అంతా ఏంటి అనుకుంటున్నారా? నాకైతే నోము లేదు, మా మరదలికి ఉంది కదా, తనకి సెకండ్ ఇయర్ ఇయర్. సో నేను వెళ్ళేటప్పటికి తను అన్నీ అరేంజ్ చేసుకుంది, లైక్ ఒత్తులు అవన్నీను, అంటే ఒత్తి పత్తి అంతా తను బియ్యం పిండి అమ్మ ఆడిచ్చిస్తుంటే జల్లించుకుంటుంది. చిన్న బేబీ ఉన్నాడు కాబట్టి మేము అందరం ఇంట్లో కొలాబరేటివ్గా చేసుకున్నాము. నేను అన్నీ ఇక్కడ వాయినాలు ప్యాక్ చేయడం అవన్నీ చేసి తనకి నేను పూజ నాకు వచ్చినంతలో బుక్ చూసి చదివి చేయించాను అనమాట. మా అమ్మ వంట, ప్రసాదం, చలివిడి అన్నీ అమ్మ చూసుకుంది, తమ్ముడు పిల్లోడిని చూసుకున్నాడు. సో ఈ విధంగా మంగళగౌరి వ్రతం ఇంట్లో మిస్ అవ్వ మనం ఏమంటారు, మన ఇంట్లో మనం చేసుకోకపోయినా మనకి ఆ రోజు ఎక్కడో అక్కడి నుంచి ఒక్కళ్ళైనా వచ్చి తాంబూలం ఇస్తారు వాయినమును. అండ్ మనం కూడా ఇన్వాల్వ్ అయ్యాం కదా అన్న హ్యాపీనెస్ అయితే ఉంది. తర్వాత పూజ అంతా చేసుకుని పది మంది ముత్తైదువులు అనమాట ఇయర్ పెరుగుతారు మా సైడ్. సో తనని పది మంది తెలిసిన వాళ్ళ ఇంటికి, వాళ్ళకి ఇంకా తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, it's like a syndicate అనమాట.
ఓ ఒకళ్ళు నీకు తెలుసు అనుకో, వాళ్ళు చెప్తారు పలానా స్ట్రీట్లో ఉంటారు వెళ్ళండి, అక్కడ ఇద్దరు దొరుకుతారు ముగ్గురు దొరుకుతారని. It was so much fun and stra strain కూడా అలాగే ఉంటుంది. సో మొత్తానికైతే మేమిద్దరము కలిసి ఆ రోజు ట్వెల్వ్ దాకా తిరిగి వచ్చాం అనమాట. పూజ అయ్యాక దీపము, గంధం, అక్షింతలు, బెల్లం ముక్క అన్నీ సెట్ చేసేసాను. తను పీటకి నేను వెళ్ళే టైంకి చక్కగా ముగ్గు కూడా వేసుకుంటుంటే నేను హెల్ప్ చేసి పెట్టాను అనమాట, ఒత్తులు వేసి అంతా. ఇంకా గరిటెకి ఆవు నెయ్యి కొంచెం గంధం రాస్తే తొందరగా మనకి కాటుకు పడుతుంది కదా. తను కథ చదువుకుంటూ కాటుకైతే పట్టుకుంది. కథ నేను చదవడం స్టార్ట్ చేస్తే రెండో వారం వచ్చేస్తుంది. సో తను ఫాస్ట్ రీడింగ్ చేస్తుంది. అండ్ మా మరదలు బుక్స్ కూడా రాస్తుంది, ఇంగ్లీష్ నావెల్స్. మా తమ్ముడు ఒప్పుకోడు కానీ అవన్నీ చెప్పడానికి నెక్స్ట్ టైం ఎప్పుడైనా పర్మిషన్ ఉంటే నేను ఇంట్రొడ్యూస్ చేస్తాను నేను. సో అదనమాట మొత్తానికి శ్రావణ మంగళగౌరి నోము మీకు కూడా దర్శనం జరిగిపోయింది ఈ విధంగా వ్లాగ్లో. పెద్దగా ఏమీ రికార్డ్ చేయడం లేదండి, ఇందాక చెప్పినట్టు ఇంట్రోలో బిజీ డేస్, ఫంక్షన్స్ అన్నీ అటెండ్ అయ్యి ఎంజాయ్ చేసి మంచిగా భోంచేసేసి వచ్చి టైర్డ్ అయిపోతున్నాను. రెడీ అయ్యి ఆ రెడీ అయింది మళ్ళీ క్లీనప్ చేసుకోవడం, బట్టలన్నీ మడతలు పెట్టుకోవడంలో డే అంతా టైర్డ్ అయిపోతుంది. సో జెల్ హీల్ సాక్ అని సిలికాన్ది నేను తెప్పించుకున్నాను అమెజాన్లో. యాక్చువల్లీ డాక్టర్ ఇలా బాగా పెయిన్ వస్తుంది అంటే సిలికాన్ ప్యాచెస్ అమ్ముతారు మెడికల్ షాప్స్లో, బాటాలో అలా ట్రై చేయండి, షూలో పెట్టుకుని వాక్ చేయడానికి కంఫర్టబుల్గా అనిపిస్తుంది అన్నారు. షూస్కి అయితే ప్యాచెస్ ఉంటున్నాయి, బట్ డైలీ ఇంట్లో ఎంత చెప్పులు వేసుకుని నడిచినా రేపు ప్రసాదాలు అవి వండేటప్పుడు అంతంతసేపు నుంచోలేను కదా, అంటే నుంచుంటాను కాన్స్టెంట్గా, తర్వాత పెయిన్ ఎక్కువ వస్తుంది. అందుకని చెప్పి ఇవి తెప్పించాను. నాకు దీనివల్ల ఏమీ డిఫరెన్స్ తెలియలేదు ప్రస్తుతం అయితే. దీని మీదేమో ఎక్కువసేపు వేసుకోకూడదు, హార్డ్లీ ట్వంటీ థర్టీ మినిట్స్ అని ఉంది. బట్ ఎందుకంటే మళ్ళీ నాకు ఆ పర్టికులర్ ఏరియా అంతా ఇది పట్టుకుని ఉన్న ఎంత సిలికాన్ అయినా బ్లడ్ సర్క్యులేషన్ లేకపోయినా అది ఇంకొక ఎక్స్ట్రా ప్రాబ్లం కదా. సో ఆన్ అండ్ ఆఫ్ వేసుకుని తీస్తూ ఉన్నాను. సో ఇవి వన్ ఫిఫ్టీ రేంజ్ నుంచి మీకు ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ దాకా ఉన్నాయి. డాక్టర్స్ కాల్స్ షూస్ అలాంటివి కూడా ఉన్నాయన్నమాట, చూడాలి. నిన్న మా కో సిస్టర్ ఒక ఫంక్షన్లో చెప్తున్నారు, పర్టికులర్గా కాచిగూడలో ఇలా డాక్టర్స్ the ఒకటి షూది ఉంది, వాళ్ళు మనకి ప్రాబ్లం రిలేటెడ్గా చేస్తారు అని. ఈసారి అది కూడా ట్రై చేస్తే పని అయిపోతుంది.
హోప్ మీ అందరికీ నా వీడియోస్ నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. చాలామంది పాత వాళ్ళు రెగ్యులర్గా చూస్తున్నారు, కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం చూసి ఈ ఒక్క వీడియోతో జడ్జ్ చేసేయకుండా చాలా ఉన్నాయండి videos, approximately thousand to twelve hundred. అవన్నీ చూడండి. అండ్ మీకు నా తప్పకుండా ఏదో ఒక
పాయింట్లో మీకు వీడియోస్ అనేవి నచ్చుతాయి కదా. సో తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నంత మాత్రం నోటిఫికేషన్స్ అందరికీ వచ్చేవి కదా. పక్కనే నో బెల్ని ప్రెస్ చేసినప్పుడు నో ఆల్ అనే ఒక ఆప్షన్ వస్తుంది, అది క్లిక్ చేస్తే ఎవ్రీ టైం మీకు నా వీడియోస్ అన్నీ నోటిఫై అవుతూ ఉంటాయి. సో ఏదో చిరు ప్రయత్నం, సరదాగా ఒక హాబీలాగా ఇది డెవలప్ అయిపోయింది. సో తప్పకుండా ఎంకరేజ్ చేయండి. Thank you so much for watching this vlog.